A seven news Andhra.
నగరపాలక సంస్థ పరిధిలో కృష్ణలంక ప్రాంతంలో బ్రహ్మరాభపురం కు చెందిన పి చంద్రశేఖర్ బుడమేరు వాగులో కొట్టుకుపోయి చనిపోయిన పి చంద్రశేఖర్ కుటుంబాన్ని రాష్ట్ర గృహ నిర్మాణం, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి శ్రీ కొలుసు పార్థసారథి గారు గురువారం పరామర్శించారు. ఎంబీఏ చదువుకున్న చంద్రశేఖర్ తన డైరీ ఫామ్లో పనిచేస్తూ ఇద్దరు వ్యక్తుల వరదల నుంచి కాపాడి ప్రమాదవశాత్తు తాను వాగులో కొట్టుకుపోయి మరణించారు. విషయం తెలుసుకున్న మంత్రి శ్రీ కొలుసు పార్థసారథి గారు ఆ కుటుంబ సభ్యులను పరామర్శించి కుటుంబ సభ్యులకు ధైర్యంగా ఉండాలని ఓదార్చారు. ప్రభుత్వ పరంగా అందాల్సిన సహాయం అందుతుందని, బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. చంద్రశేఖర్ డైరీ ఫామ్లో నలభై ఆవులు, గేదెలు ఈ వరదలో కొట్టుకుపోయాయి. కృష్ణలంకలో రమాదేవి నగర్ వద్ద వరద బాధితులను ఆహారం, నీరు, పాలు పంపిణీ చేశారు. మంత్రి వెంట చింతలపూడి మాజీ శాసనసభ్యులు శ్రీ గంటా మురళి గారు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.